జింబాబ్వేతో జరిగిన ఐదో టీ20లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా. అయితే టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయాడు. కానీ అతని చిన్న ఇన్నింగ్స్తో భారత జట్టు ప్రపంచ రికార్డును సృష్టించింది. ఈ మ్యాచ్లో టీమిండియా 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 167 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో జింబాబ్వే 18.3 ఓవర్లలో 125 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో 42 పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా అద్భుతమైన రికార్డును తన ఖాతాలో వేసుకుంది. టీ20 అంతర్జాతీయ ఇన్నింగ్స్లో తొలి బంతికే అత్యధిక పరుగులు చేసిన జట్టుగా భారత్ నిలిచింది. అయితే తొలి బంతికే 13 పరుగులు చేసింది టీమిండియా. దీంతో పాకిస్తాన్ జట్టు రికార్డును బద్దలు కొట్టింది భారత్. 2022లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ తొలి బంతికే 10 పరుగులు చేసింది. 2023లో పాకిస్తాన్పై న్యూజిలాండ్ 9 పరుగులు చేసింది ఒక్క బంతికే. 2019లో భూటాన్లో జరిగిన మ్యాచ్లో నేపాల్ ఒక్క బంతికి 9 పరుగులు చేసింది. అయితే నిన్న జరిగిన జింబాబ్వేతో మ్యాచ్లో ఒక్క బంతికే 13 పరుగులు చేసింది ఇండియా.